వెల్కమ్ న్యూస్ సిరికొండ దర్పల్లి మండలాల్లో నాసిరకం కల్తీ మద్యం విక్రయాలపై కఠిన చర్యలు తీసుకోవాలని బెల్ట్ షాపులలో విచ్చలవిడిగా విక్రయిస్తున్న నాసిరకం కల్తీ మద్యంను అరికట్టాలని సిపిఐఎంఎల్ మాస్ లైన్ ఆర్మూర్ డివిజన్ సహాయ కార్యదర్శి ఆర్ రమేష్ డిమాండ్ చేశారు శనివారం నాడు సిరికొండ మండల కేంద్రంలోని పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ సిరికొండ దర్పల్లి మండలంలో మద్యం వ్యాపారులు సిండికేట్గా మారి మద్యం ప్రియులను నిలువు దోపిడీ చేస్తున్నారన్నారు గ్రామాల్లో గ్రామాల్లో కలిసి టెండర్లలో వేలం పాడి తమ మద్యాన్ని విచ్చల విడిగా ఇష్టమైన ధరలకు విక్రయిస్తూ ప్రజలను ముఖ్యంగా మద్యం ప్రియులను ఆర్థికంగా దోపిడీకి గురి చేస్తున్నారు అన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్న మద్యం బెల్ట్ షాపులను హరికడతామని హామీ ఇచ్చిన దాని ఊసు ఎత్తడం లేదు అన్నారు జిల్లాలోని ఆబ్కారీ శాఖ అధికారులు ముడుపులకు అలవాటు పడి వైన్లను నియంత్రించాల్సింది పోయి చోద్యం చూస్తున్నారు అన్నారు ఆధారపడి ప్రభుత్వాలు నడిపించే స్థితికి తీసుకెళ్తున్నారని అంటే ఇది దౌర్భాగ్యం అని చెప్పేసి కూడా ఈ రోజు సిపిఎంఎన్ ప్రజా పంత మాస్ లైన్గా మేము ప్రశ్నిస్తా ఉన్నాం గత ఆరు నెలల క్రితం సిరికొండ దర్పెల్లి మండల కేంద్రంలో వైన్స్లల్లో మద్యం మద్యం వేర్లై పారుతుంది నాశనగా మద్యం నమ్మకం చేస్తున్నారు వాటిని నిలుపుదల చేయాలా సర్వే చేయాలా అని చెప్పేసి మేము గత ఆరు నెలల క్రితం సూపర్ గారికి అట్లాగే సంబంధిత అధికారులకు నిబంధాలు ఇచ్చినా ధర్నాలు చేసినా పట్టించుకోకుండా తూతూ మంత్రంగా మేము ఎంక్వైరీ చేస్తున్నామని చెప్పేసి చేతులు దురుపుకున్నారే తప్ప ఎక్కడ కూడా చర్యలు చేపట్టినట్టుగా కనబడలేదు చర్యలు చేపట్టలేదు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము ఒక్కసారి గుర్తు చేస్తున్నాం అదే కోణంలో శ్రీకొండ మండల కేంద్రంలో ఉన్నటువంటి వైన్స్ గ్రామాలలో టెండర్లు వేయించి వీడీసీ ఆధ్వర్యంలో టెండర్లు వేయించి వీళ్ళే డబ్బులు చెల్లించి అక్కడ మద్యాన్ని విక్రయిస్తా ఉన్నారు ఒక్కొక్క బాటిల్ వెనుక పది నుంచి ఇరవై రూపాయల రూప ఎక్స్ట్రా తీసుకునే విధంగా వీళ్ళు చర్యలు తీసుకుంటా ఉన్నారు ప్రోత్సహిస్తా ఉన్నారు గ్రామ కమిటీల పేరు మీద వీళ్ళు టెండర్ లేయించి ఒక నైన్టీ బాటల్ కు పది రూపాయల చొప్పున అదనంగా తీసుకోవాలని చెప్పేసి వీళ్ళని నిర్ణయాలు చేసుకుని నడిపిస్తా ఉన్నారు ఇలాంటి వయసు యజమానుల పైన చర్యలు తీసుకొని తక్షణమే నాచిరకం మంది ఏరైతే ఏ ఊర్లై పారు వయసు చర్యలు తెప్పించుకొని వాళ్ళ లైసెన్స్ క్యాన్సల్ చేసి పబ్లిక్ ను ప్రజలను మద్యం నుంచి కాపాడాలని చెప్పేసి గుర్తు చేస్తున్నాం ఒకవైపున పని లేదు ఇంకో వైపున పని దొరకడం లేదు కానీ మద్యానికి కొరకు ఎక్కడప్పుడు రోజు చూస్తూ ఉన్నాం మద్యానికి డబ్బులు ఇవ్వకపోతే తల్లిదండ్రులను చూడకుండా భార్య పిల్లలను చూడకుండా అమ్మకాలకు పెట్టి హత్యలు చేసి డబ్బుల్ని లాక్కుంటున్న పరిస్థితులు కనబడతా ఉన్నాయి ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఇలాంటి బెల్ షాపులను నిషేధించి వయన్సులను కూడా నిషేధించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం లేని ఈడలా పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేపట్టి ఆనాడు ఉన్న ఎన్టీఆర్ కు గుణపాఠం చెప్పినట్టుగా ఈనాడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా గుణపాఠం చెప్పే దాంట్లో ముందు బాగానే ఉంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం